మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత. వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 4533 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. బెడదల చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు మరియు బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కొడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత. రెండు జతలు కూడా 4500 అడుగుల దూరాన్ని లాగి 2, 3 బహుమతులు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమాని జీసస్ ఆశీస్సులతో ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు జిల్లా వారి జత 4467 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు దస్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ పీరాన్ సాబ్ గారు, అప్పనపల్లి గ్రామ, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్. బత్తుల కృష్ణ యాదవ్ గారు, దొర్నిపాడు వారి జత 4094 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి శకుంతలం గారు, కొనవేల గ్రామం, నందికొట్కూరు మండలం వారి జత 4018 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయండి. ఆరు జతల యజమానులు కూడా చర్చి వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, బహుమతులు ప్రకటించినటువంటి దాతలు, కమిటీ పెద్దలు, సంఘ పెద్దలు అందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా చర్చి వద్దకు వచ్చి బహుమతులు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి, బహుమతులు ప్రకటించినటువంటి దాతలకు, గ్రామ ప్రజలకు, ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి నడిపినటువంటి వాలంటీర్లందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి, వారి కుటుంబానికి దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నామండి.